మా ఊర్లో ఎవరూ లేరు, ఒక్కడే నేను ధ్యానం పట్టుకోగలిగాను. ఆ ధ్యానాన్ని రుచి పలిగాను. ధ్యానం నేర్చుకున్నాక ఆ తర్వాత ఎవరికైనా నేర్పాలని చూడండి, ఏడు రోజులు నేర్చుకున్నాక తర్వాత ఎవరికి నేర్పాలనిపించింది. ఎవరికి నేర్పాలి తెలియదు. మా ఊర్లో ఎవరు లేరు. సరే ఏం చేయాలి? పక్కూరు ప్రయాణం చేశాను. ఎవరు చెప్తాం? ఎవరు చెప్పినా అర్థం చేసుకోవట్లా, ఇంట్లో వాళ్ళు చెప్తామా అర్థం చేసుకోవట్లా.
సార్ అటు వచ్చినట్టు చూడండి.
ఇలా ఎలా ఎలా అనే టైంలో పాపం నాకు నలభై ఒక్క రోజులు మా మాడుగులు క్లాసులో పెట్టారు. మళ్ళీ అక్కడ ట్రైనింగ్కి వెళ్ళి ట్రైనింగ్కి వెళ్ళి ఎలా అయినా నేర్చుకోవాలి, నేర్చుకొని నేర్పాలి, నేర్చుకొని నేర్పాలి, నేర్చుకొని నేర్పాలని. అలాంటి టైంలో పత్రిజీ గారు నాకు చాలా సన్నివేశాలు చక్కగా అర్థమయ్యేటట్టుగా ఒక గురువు చేత నేర్పించారు. గ్రేట్ పత్రిజీ గారు ఒకసారి క్లాప్ కొడదామండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ ధ్యానము పట్టుకున్నాక దీన్ని వదిలిపెట్టకూడదు. చూడండి, ఈ ధ్యానము మన శరీరంలో ఒక భాగం. గురువు ఏం నేర్పాడు తెలుసా? మీలోకి మీరు ప్రయాణం చేసినప్పుడు మీరు నిజంగా దేవుళ్ళే, నిజంగా దేవతలే అన్నారు. మనం ఏం చేస్తాం? ఇక్కడ వచ్చి చక్కగా కూర్చొని చేతులు కాళ్ళు అన్నీ కట్టేసి హ్యాపీగా ఆనందంగా చల్లగా గాలి తీసుకుంటూ శ్వాసను గమనిస్తూ ఉన్నాం, అంతేనా? ఇంతకన్నా మనం ఏమైనా ఆసనాలు వేస్తామా? అయ్యో. కానీ ఇక్కడ ఆసనాలు వేసే ఒక వ్యక్తి అయితే ఈ ధ్యానం చేసేది మూడు గంటలు. గురువు అదే చెప్పాడు, వచ్చిన వాళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అలాంటి వాళ్ళు వస్తారు, వాళ్ళకు మీరు చక్కగా కూర్చోబెట్టి మీరు శ్వాస మీద ధ్యాస నేర్పితే వీళ్ళు ఒక వజ్రాలు అయిపోతారని గ్రేట్ పత్రిజీ గారు చక్కగా నేర్పిన పాటలే నేను శ్వాస మీద ధ్యాస. అవునా? సింపుల్. మళ్ళీ ఇంకేం చెప్పాడు గురువుగారు? ప్రతి క్షణం నిత్య దర్శనం. అవునా? ప్రతి క్షణం నిత్య దర్శనం అంటే ఏం తెలుసా? కళ్ళు మూసారు, రప్ప క్షణం, అది కూడా వేస్ట్ చేయకూడదు మన ధ్యానాన్ని. అంత గొప్పమైన ధ్యానాన్ని నేను పట్టుకొని చక్కగా దాదాపు ఇప్పటికి ఒక నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై క్లాసులు చెప్పాను. చూడండి, దేనికి పనికిరావాణ్ణి నేను, దేనికి పనికిరాని ఒక గొంగర పురుగుని. మరి ధ్యానంకి వచ్చినాక ఒక సీతాకోక చిలక చేశాను. గొంగర పురుగు ఎవరైనా ఇష్టపడతారా? నేనైతే ఇష్టపడను.
ఎవరు పడతారు?
ఒక సీతాకోక అయితే చూస్తుంటే ఆనందం వేస్తుంది, అబ్బా పట్టుకొని జేబులో పెట్టుకుందామా అని. ఎందుకంటే ఇవి మనం ఈ ధ్యానమే మనకి మాటలు నేర్పు. ధ్యానం అంటే ఏం తెలుసా? ధ్యానము అంటే ఏంది? ముందుకు పోవటం.
ఆలోచన రహిత. ఆ ఆలోచన రహిత తగ్గితేనే ధ్యానము అని సింపుల్గా చెప్పాడు. ధ్యానం చెయ్యండి, ధ్యానంలో నిలవండి, మీ ఆరోగ్యాలన్నీ హ్యాపీగా ఆనందంగా ఉంటాయి. అవునా లేదా? గురుగారు చెప్పాడా? ఇంకోటి చెప్పాడు ఏంది? నో డాక్టర్ నో మెడిసిన్. గురువు గారు చెప్పిన మాటలే నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కువగా పత్రిజీ గారి గురించే నా సబ్జెక్టులన్నీ పత్రిజీ గారి గురువు గారి నుంచే. ఎందుకంటే ఆయన దగ్గరగా చూసింది ఒకే ఒక్కసారి చూశాను. ఆయన ఒకటే ఒకటి పీకాడు నేను కట్టాలని. అప్పటి నుంచి నాకు కలిగింది ఏంది? క్లాసులు చెప్పాలి. హైదరాబాద్లోనే కలిగింది నాకు, అక్కడే స్టార్ట్ అయింది. అక్కడి నుంచి నా ప్రయాణం అంతా చక్కగా నేర్పాలి నేర్పాలి నేర్పాలి. ట్రైనింగ్ తీసుకున్నాను. ట్రైనింగ్ తర్వాత మరి గుంటూరులో గుండారంలో ఒక రోజు వెళ్ళి క్లాస్ చెప్పొచ్చాను. అక్కడి నుంచి నా ఉదయం అంటే ఏంటంటే ఉదయం పని చేసుకోవటం, మధ్యాహ్నం నుంచి క్లాసులు చేసుకోవటం. క్లాసులు కూడా లేవనుకో పిల్లల దేవులు ఆడుకుంటారు. పిల్లల దేవులు ఆడుకొని ఒక యాభై రూపాయలు బిస్కెట్లు కొనుక్కొని ఎక్కడైతే పిల్లలు ఉంటారో ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి చక్కగా కూర్చోబెట్టి కళ్ళు మూయండి మీకు స్వీట్ పెడతాను. పిల్లలంటే ఏం తెలుసా, ఏమైనా పెడతామంటే కూర్చుంటారు, ఆటలు ఆడిస్తానంటే కూర్చుంటారు. పిల్లలకు కావాల్సింది ఏం చిన్న వయసులో ఆటలు, పాటలు, ఈ మూడే వాళ్ళకి కావాల్సింది. అలాగే పత్రిజీ గారు కూడా మీరు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వెళ్ళేటప్పుడు చిన్న పిల్లల్ని చేయమన్నాడు. పెద్ద అయ్యే ఏమవుతారు తెలుసా మీరు? చిన్న పిల్లలు అయిపోతారు. చూడండి, పుట్టంగానే మనం మంచి పని ఏముంది, మరణించేటప్పుడు ఏముండదు, మధ్యలో ఆడేది అంత భ్రమ. ఏమండి నేను చాలా అందంగా ఉన్నానండి, నాకు ఏ రోగాలు లేవండి, ఈ వయసులో నేను ఎందుకు రావాలండి ధ్యానానికి అంటారు. రాను. అందం అనేది ప్రతి ఒక్కరికి ఉంది. నల్లవాడు అందంగా ఉంటాడు, ఎర్రవాడు అందంగా ఉంటాడు, ఇంకా నల్లవాళ్ళు అందంగా ఉంటారు, ఎవరైనా అందంగా ఉంటారు. కానీ లోన గుణాలు మంచిగా ఉండాలి. గుణం అంటే ఎక్కడుంది? నీ ఇన్నర్లో, నీ లోన. ఎక్కడ తెలుసుకుంటావు అది? ఒక కళ్ళు మూస్తేనే నీ ఇన్నర్లోకి నువ్వు వెళ్ళగలుగుతావు. ఏమండి నాకు అరవై ఏళ్ళు వచ్చినాయండి, ఇంకేందండి నేను ధ్యానం చేసిన అంటారు కొంతమంది. కొంతమంది ఏమంటారు, ఏమండి నా ఇంట్లో కూర్చుంటానికే సతమతం అయిపోతున్నాను, ధ్యానానికి వెళ్ళి ఎంతసేపు కూర్చోవాలని. నువ్వు కూర్చున్న కాడే చేసుకోవాలి పత్రిజీ గారు. నేర్చుకోండి ముందు నలభై ఒక్క రోజులు. ఆ తర్వాత చక్కగా మీ ఇంట్లోనే మీ ఇంట్లోనే కూర్చొని ఒక ప్లేస్, ఒక దేవుని గుడి పెడతాం, గుడి పక్కనే మనం కూడా పత్రిజీ గారిని ఆహ్వానించుకుంటూ చక్కగా గురువులు చెప్పింది బోధించుకుంటూ మీరు ధ్యానం చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇంకా చెయ్యాలి అనే ఆశ కలిగినప్పుడు చక్కగా ఏడు రోజులు పెట్టుకోవచ్చు ఇంట్లో, ఇరవై ఒక్క రోజు పెట్టుకోవచ్చు, నలభై ఒక్క రోజులు. ఇంకా ఇంటింటి ధ్యానం.